ఏమంటే సీతారామయ్య గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు వస్తే విపత్తులు తీసుకొస్తాడు, ఆయనే విపత్తులు సృష్టించి జనాల్లో పేరు కోసం పోతా ఉంటాడని చెప్పి అంటున్నాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు విపత్తులు తీసుకొస్తా ఉంటాడు ఆయన వచ్చినప్పుడల్లా? గతంలో వాళ్ళ నాన్న ఉండగా రైతులందరూ నష్టపోతారు, కరువు వస్తుందని చెప్పి ప్రచారం చేశారు. ఇప్పుడు నిజంగా నా పరిస్థితి ఉందంటారు అసలు?
విపత్తులు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా భగవంతుడే అయిందండి? విపత్తులు తీసుకొస్తాడని అన్నాడు. అలో లక్షణం అని చెప్పి తుఫాన్ అని చెప్పి 4 రోజులు ముంగల నుంచి బాబు గారు ఎన్నో రకాలుగా రైతులు బాగా కష్టపడి నిద్రాహారాలు లేకుండా సచివాలయంలో ఉండి మా కళ్ళు ఎదురుగానే అండి అర్ధరాత్రి 11:30 దాకా అధికారులు, ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కానీ అందరినీ సన్నద్ధం చేసేసి అధమస్తం ఉండే ఇల్లు కానీ, కొండల్లో ఉండే ఇల్లు, ఇళ్లలో వాళ్ళు కానీ తీసుకొచ్చి వాళ్ళని భోజనాలు కానీ ఏదైనా కానీ ఎన్ని రకాలుగా ఆదుకున్నాడండి. ఈయన ఈ అయ్యగారు పోయాం బెంగళూరులో ఉన్నాడు ప్యాలెస్లో. ఈయన బెంగళూరులో ప్యాలెస్లో కూర్చొని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడా? అయ్యో బాబు, నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ రైతులు రైతాంగం మీద నీ ప్రేమ ఉంటే కనుక నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి బాగుబోగులు తెలుసుకుంటావు నువ్వు. అదేమంటే విమానాలు అయితే నువ్వు విమానాలను ఆకాశంలో తప్పితే భూమి మీద మీరు రాలేరా? కారులో రావచ్చుగా నువ్వు, బెంగళూరు నుంచి ఎంతసేపు 6 గంటలు 7 గంటలు రావచ్చుగా నువ్వు. నీకు అంతగా ఉండి ప్రేమ ఉండి అన్ని చేసేవాడివే. అంత ముందర బుడమేరు జనం అందరూ కొట్టుకుపోయి నానా ఇబ్బందులు పడితే ₹1 కోటి అలాట్మెంట్ చేసావు. అలా డబ్బులు ఏమైనాయో మరి, అసలు పంచావో దాచుకున్నావో అసలు అది ఎవడికి అర్థం కాదు. లోకేష్ గారు ఏమో రేత్రి మగలు రేత్రి పదాలు సచివాలయంలో ఉండి రివ్యూలు చేసి అయ్యా కొడుకులు ఎంత తపన పడుతున్నారో అసలు అర్థం కాకుండా ఉంది. అయ్యా నువ్వు రైతాంగం గురించి నువ్వు నీ మాటలు మేము నమ్మలేములే కానీ రైతులకి నువ్వు కనీసంగా పంటలకు కూడా నువ్వు ఇన్సూరెన్స్ చెప్పిలా.
కానీ ఆయన అంటున్నాడుగా, ఈ గవర్నమెంటే 86 లక్షల మంది రైతులు ఉంటే 74 లక్షల ఎకరాలకి ఆయన ఉన్న టైంలో చేపించాడు, ఈ గవర్నమెంట్ వచ్చింది 14 లక్షల మందికే చేపించాడని చెప్తున్నాడు.
అవన్నీ ఉత్తమ మాటలండి. అసలు నువ్వు ఇస్తానందే రైతు భరోసా డబ్బులు ఎంత ఇస్తానన్నావు, ఎంత ఇచ్చావు? మోడీ గారి డబ్బులతో కలిపిచ్చావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, చెప్పిన మాట ప్రకారంగా డబ్బులు వేస్తున్నాడు, రైతులు కానీ బాగోగులు చూసుకుంటున్నాడు. నువ్వు నీకు వడ్డీ అమ్మితే కనుక నువ్వు ఎన్ని నెలలకి వేసావు అకౌంట్లో? రైతులు నీకు ఎప్పుడు వేస్తాడా డబ్బులు అని చెప్పి అకౌంట్లు ఎప్పుడు పడతాయని చెప్పి బాకీలు తీసుకుని ఎదురు చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఒడ్డు కాటా వేయంగానే మూడో రోజు అకౌంట్లో పడ్డాయి. రైతులు ఎవరైనా సరే మా డబ్బులు రాలేదు అన్నాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఇంతవరకు రైతులు డబ్బు ఇంకా రాలేదు, వరి రాలేదు, ఒడ్డు రాలేదు, రాకుండానే గవర్నమెంట్ సన్నద్ధంగా ఉంది. ఏ డబ్బులు కూడా అమౌంట్ కూడా మూడో రోజు పడేటట్టుగా అవకాశం ఉండేటట్టుగా చేస్తున్నారు. ఇవన్నీ కాదు
కానీ ఆయన చెబుతున్నాడు, గతంలో ఆర్బీకేలు నేను ఉండగా విస్తృతంగా పనిచేశాయి, రైతులను కూడా బాగా చూసాయి, వాళ్ళకి దగ్గరలో అవైలబిలిటీ ఉంది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎత్తేసాడు అన్నాడు. గతంలో కూడా ఆర్బీకేల ద్వారా కొని రైతులకు డబ్బులు ఇచ్చా అన్నాడు కదా, ఇప్పుడు ఇవ్వట్లేదని చెబుతున్నాడు. కానీ నిజంగా
ఏమండి, ఆర్బీకేలో పెట్టుకుంది ఎవరిని? నీ కార్యకర్తలను పెట్టుకున్నావు, మీ నాయకులను పెట్టుకున్నావు. మీ నాయకుల్ని మీ కార్యకర్తలతోటి నువ్వు కొనిచ్చుకొని లాభసాటిగా దాంట్లో కమిషన్ తీసుకున్నావు. నువ్వు చెప్పాలండి, నీ నాయకులే దీనికి బస్తా కింద అని చెప్పి కమిషన్ తీసుకున్నారు. అవన్నీ తెలుసు మాకు. ఇవన్నీ ఇప్పుడు ఇది ఉంది, ఈ ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. అసలు ఎవరైనా కానీ ఒకటే అని చెప్పి రైతులు కాటాలు వేస్తున్నారు, అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఇవన్నీ కాదండి, పోయినసారి నువ్వు అధికారంలో ఉండగా తుఫాన్లు వస్తే కనుక నువ్వు నష్టపరిహారంగా పొలాలు చూస్తానికి పోయినప్పుడు నీకు స్టేజీ కావాలా? కనీసంగా పొలాల్లో పోయి చూసావా నువ్వు? నువ్వు ఒక స్టేజీ కట్టించుకొని స్టేజీ కట్టుండి కనీసంగా గడ్డి పరకలు పట్టుకోవడానికి కూడా నువ్వు ఇష్టపడలా. బాబు గారు 73 సంవత్సరాలు ఉండి కూడా బురదలో కూడా ఆయన తిరిగి హెలికాప్టర్లు తిరిగి అని చూశాడు. నిన్న పవన్ కళ్యాణ్ గారితో సహా ప్యాంటు పైకి లాక్కొని బుర్రలో తిరిగాడు నాయన. రైతులు బాగుపోగలిసి వస్తుంది వీళ్ళు కూటమి ప్రభుత్వాలు.
కానీ ఆయన అంటున్నాడుగా ప్రచారం కోసం ఫోటోల కోసం దిగుతున్నారు జనాల మధ్యలో.
ప్రచారంగా వీళ్ళకి ప్రచారం అవసరమే ఉందండి. ప్రచారం అవడానికి ఏముంది? ఈయనకి ప్రభుత్వం ప్రజలు ఈయనకి 164 సీట్లు అత్యధికంగా మెజార్టీ ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళకి ఇంకా ప్రచారం అవసరం ఉంది. ప్రచారాలు కావాలంటే ఇంక 4 సంవత్సరాలకి ఎన్నికలప్పుడు ప్రచారాలు కావాలి. ప్రచారాలతో పనే ఉంది. రైతులకి బాగుబోగులు చూడటానికి కానీ ఏదైనా కానీ ఎక్కడ ఏది ఉందని చెప్పి రివ్యూలు చేసుకుంటున్నారు. ఏమండి, మేము చూస్తున్నాము నెల్లూరు దగ్గర పెన్నా నదిలో ఒక పడవ వస్తుంటే మరో అన్నమయ్య ప్రాజెక్ట్ అయిద్దామని చెప్పి ఆ పడవ కనుక దాన్ని కొట్టుకుంటే కనుక కొన్ని వేల కుటుంబాలు రోడ్డును పడతాయని చెప్పి ఎస్పీలు కానీ కలెక్టర్ గారు కానీ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ మొత్తం వచ్చేసి ఆ పడవను పక్కకు లాగారండి. ఈ అయ్యగారు ఉన్నాడంటే పడవలు ఇరుక్కుపోతే కనుక ప్రకాశం బ్యారేజీలో అవి తీయడానికి చేతకాల. పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టిపోతేనేమో 2 సంవత్సరాల దాన్ని పెట్టలా. అన్నమయ్య ప్రాజెక్టు ఈయన ఇసుకుదో ఒకటని పెట్టుకొని అది కొట్టుకుపోతే కనీసంగా ప్రజలను కూడా అపత్తం చేయకుండా ఎంతమంది చచ్చిపోయారో అర్థం కాదు. అయ్యా నువ్వు చేసిన బాగుబోగులు ఏముందయ్యా, నువ్వేం చేసావు? చివరికి రైతులు భయపడేటట్టు చేసావు. కానీ పాస్ పుస్తకాల మీద నీ బొమ్మలు పెట్టుకోసుకొని ఆ భూములు కూడా నువ్వే కాజేస్తావని చెప్పి భయం పుట్టేసి జనం కూడా ఓట్లు లేకుండా నిన్ను 11 సీట్లతో పరిమితం చేశారుగా. ఇవన్నీ చేయకుండా ఏమి లేకుండా మీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ నువ్వు కానీ ఎవరన్నా కానీ రైతులు బాగుబోగులు కానీ వర్షాలు పడ్డాయే మరి కొట్టుకుపోతున్నారే మరి జనం, మరి వాళ్ళకి ఆహారం కానీ ఏదైనా కానీ మీ కార్యకర్తలు ఎక్కడన్నా పెట్టినట్టు ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా చూసావా? ఏమీ లేకుండా కనీసంగా ఏమీ చేయకుండా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా తెలుగుదేశం నాయకులు కానీ ఏదైనా కానీ వాళ్ళకి భోజన సౌకర్యాలు కానీ ఎన్ని చేశారు? ఇవన్నీ ఆలోచించుకుంటావు బాబు. మేము కళ్ళెదురుగానే చూస్తున్నాము. అర్ధరాత్రి దాకా రివ్యూలు చేశారు బాబు గారు. లోకేష్ గారు రేత్రి పద్దాకులు ఉండి ఎక్కడ ఏం జరుగుతుంది ఏందని చెప్పి అన్ని రకాలుగా అవి వీళ్ళు ఒక్కళ్ళే కాదండి, ఒక ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ అర్ధరాత్రి ఏ ఫోన్ వచ్చినా కానీ వాళ్ళు బాగోగులు చూసిన ఉండే సంఘటనలు కూడా ఉన్నాయి. నిమ్మల రామానాయుడు గారికి ఫోన్ చేస్తే కనుక ఆయన ఎమ్మటే రిప్లై కూడా ఇచ్చాడు, స్పందించారు. ఇటువంటివి చాలా జరుగుతున్నాయండి.
కానీ ఆయన అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ పోరాడారు కాబట్టి ఈ గట్టెక్కింది, ఈ గండం గట్టెక్కింది అని చెప్పి అంటున్నాడు. నిజంగానే వాళ్ళు పోరాడారు అంటారా?
ఏం మాట్లాడాడండి?
ఆయన ఏం పోరాడాడు? ఆ ప్యాలెస్లో ఉండి పోరాడా, లేకపోతే భగవంతుడి మీద పోరాడా, లేకపోతే తుఫాను మీద పోరాడా? ఎవరి మీద పోరాడాడు? ఆయన పోరాడింది లేదు, పెట్టింది లేదు, చేసింది లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ప్యాలెస్లో కూర్చొని బట్టలు నొక్కడం తప్పితే రైతు బాగులు ఎప్పుడైనా చూశాడా? రైతులు ఏ పొలాలు తుఫాన్లు కొట్టుకుపోతున్నా కానీ ఇన్సూరెన్స్ క్లెయిములు చేశాడా? ఇవన్నీ ఏమి లేదండి. ఆయన కనీసంగా రైతులకు సబ్సిడీగా ఒక ట్రాక్టర్ కానీ, ఒక పరికరం కానీ, ఒక తైవాన్ స్పేర్ కానీ, డిప్యూటీ ఇరిగేషన్ కానీ ఏమైనా ఇచ్చాడండి? బాబు గారు ఇచ్చిన తర్వాత 90% మీద డిప్యూటీ ఇరిగేషన్ రాయలసీమ సస్యశ్యామలు చేయడానికి ఎన్ని ఇచ్చారండి? ట్రాక్టర్లు ఎన్ని ఇచ్చారు? గొర్రెలు కానీ రోటావేటర్లు కానీ ఎన్ని ఇచ్చారండి రైతులకి? మీ హాయంలో ఎంతమందికి ఇచ్చారు మీరు? సబ్సిడీల మీద రైతులకి ఏమైనా ఉపయోగపడ్డారా? ఏమీ లేదు.
అంటే ఇక్కడ అంటున్నాడు ఏదో ఫోటోల కోసం ప్రచారం కోసం దిగారు, దిగిన తర్వాత కూడా ఆరుగురు చచ్చిపోయినా కూడా క్రెడిబిలిటీ కోసం పోరాడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నాడు. ఆయన క్రెడిట్ కోసం పోరాడుతున్నాడా?
ఏమండి, ఆరుగురు కదండి. ముందుగా బాబు గారు 4 రోజులు ముంగ నుంచే తుఫాను వస్తుందని చెప్పి అందరినీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, ఆర్డీఓలు కానీ అందరినీ వాళ్ళని చేయబట్టే ఆరుగురు అయినా కానివ్వండి, అది ఒక విపత్తుగా జరిగింది. కానీ చెట్లు ఇరిగిపోయి అట్ట జరిగినాయి. కానీ ఒక ఆయన ఆ పడవ పోతుందని సముద్రంలో ఆ పడవ కోసం పోయి ఏ మనంగా చేత చేసుకోవడం తప్పితే ప్రభుత్వం మట్టుకండి చాలా నష్టాన్ని ఆపగలిగిందండి. చెప్పాలంటే మటుకి ఎవరైనా సరే గుండె మీద చేసుకొని చెప్పమనండి, బాబు గారు కానీ కూటమి ప్రభుత్వము వాళ్ళు చేయబట్టే చాలా నష్టాన్ని నేను ఆపగలిగారని చెప్పి నేను చెప్పగలనండి.
అంటే గతంలో మనం ఎప్పుడూ చూడలేదు, అధికారులు ఇంటింటికి ప్రచారం చేసి ఐఏఎస్ నుంచి ఐపీఎస్ నుంచి కింద స్థాయి ఉద్యోగుల దాకా ఇంటింటి ప్రచారం చేసి ఏదైతే లోటు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి తరలించడం కానీ జరిగేది. గతంలో అంత చురుగ్గా జరిగేది కాదు. ముందు నుంచి వీళ్ళు ఇలా ప్రచారం చేసి ఇలా చేసినా కూడా ఆయన అంటున్నాడు ప్రచారాల కోసం ఆర్భాటాల కోసం చేశారు తప్పితే అక్కడ ఏమీ లేదు. అసలు ఏదైతే వీళ్ళు పెట్టారో ఏది మన పునరావాస కేంద్రాల్లో కూడా ఆహారం కూడా సరిగ్గా లేదని చెప్పి అన్నాడుగా.
ఏమంటే స్వచ్ఛంద సంస్థలు కానీ స్వచ్ఛందంగా పార్టీ కార్యకర్తలే భోజనాలు వండించి అన్నీ చేశారండి. ఏమంటే ఇవన్నీ కాదండి, అమరావతిలో కొన్ని వేల మంది వచ్చారు. అందులో మన రాష్ట్రం వాళ్ళు కూడా కాదు, పశ్చిమ బెంగాల్ నుంచి కానీ, బీహార్ నుంచి కానీ, పక్కన ఒరిస్సా నుంచి కానీ పనులు చేయడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు రేకుల షెడ్లో ఉండారండి. రేకుల షెడ్లో ఉంటే తుఫాన్ల వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగిద్దని చెప్పి రేకుల షెడ్లో వాళ్ళని కూడా తీసుకొచ్చి మా గ్రామంలో ఉండ హై స్కూల్లో కానీ బళ్ళుల్లో కానీ అందరినండి, తుళ్ళూరులో కానీ ఇక్కడ కానీ మందరం కానీ మల్కాపురంలో కానీ వాళ్ళని తీసుకొచ్చాడండి. కొన్ని వందల మంది తీసుకొచ్చి వాళ్ళ బాగుబోగులు కూడా చూశారండి. ఇది చాలదండి ఉదాహరణ. ఎక్కడో ఉండరా, ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి హై స్కూల్లో పెట్టేసి ఇది చేశారంటే స్థానికంగా ఉండాలని స్థానిక నాయకులు కానీ వాళ్ళు మంచి బాగుబోగులు చూడకుండా ఎట్లా ఉంటారండి? ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ఇవన్నీ దుష్పాలన మానుకోవాలండి. మొన్న ఒకడు పెట్టాడండి. ఎక్కడ పరుగులోనండి కొద్ది సప్టా కాడ కొంచెం వాటర్ పోతే మోటార్ సైకిళ్ళు రావాది కాలేదండి. రావాది కాకపోతే కొంచెం వాళ్ళు ఆ మోటార్ సైకిల్ ఆ దరి నుంచి ఈ దరి తీసుకొస్తే ఏదో ఒక 50 రూపాయలు 20 రూపాయలు డబ్బులు తీసుకుంటే అమరావతి మునిగిపోయింది. ఇవన్నీ వీళ్ళు డబ్బులు వసూలు చేసుకోవడానికి టోల్ గేట్లు పెట్టారని చెప్పి అసలు ఎన్ని పనులు, ఎన్ని మాటలు, ఎన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారండి. ఇటువంటిని మానుకోవాలండి. మానుకోకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలి. అసలు లేనిది కూడా ఉన్నట్టు చెబుతున్నాడు. ఇదివరకు ఎప్పుడో ఏమారెడ్డి ఆ కొండవీటి వాగంటే నీళ్ళమ్మట తీసిన ఫోటో ఉంది, అది కూడా తీసుకొచ్చి ఇప్పుడు అమరావతి మునిగిపోయిందని చెప్పి అసలు పనులు బ్రహ్మాండంగా జరుగుతుంటే వర్షాలు పడిపోయిన తుఫాను వచ్చేసి అసలు మంచి బాగోగులు రైతులు కానీ ఎవరు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి వాళ్ళ గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సింది పోయి ఓరగా ఫోటోల కోసం ఇవన్నీ ఈ మాటలన్నీ అండి. ఇవన్నీ దేనికండి? మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ మీరు కానీ రైతుల దగ్గరికి కానీ పేద వర్గాల దగ్గర కానీ ఎక్కడికైనా కానీ మీరు పోయినట్టు కానీ ఎక్కడన్నా కానీ ఒక రూపాయి కానీ ఒక కేజీ బియ్యం కానీ ఒక చింతపండు కానీ ఇచ్చినట్టు ఉండారండి. ఏమీ లేకుండా గుడ్డగాల్సి మీదేసేసి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన మటుకు మీరు మానుకోండి. ముందు మీరు చేయబోతే చెప్పేవారు, చేసే వాళ్ళని ఇటువంటి మాటలు మాట్లాడితే మటుకి మర్యాద దక్కదని చెప్పి నేను కోరుకుంటున్నాను.